ఓకే బాబు, తమ్ముడు నీ పేరేం పేరు?
సాయిబాబా అండి.
సాయిబాబు. ఇది ఈ పని గెల్ల కోసి పని చేస్తావు నువ్వు.
అవునండి.
ఏ ఊరు మీది?
మహాదేవపురం.
మహదేవపురం. అయితే ఇప్పుడు ఇది కూలికి వస్తున్నారా లేకపోతే కాంట్రాక్ట్ కిందకు వస్తున్నారా?
కాంట్రాక్ట్ అండి.
మీకు ఎకరాల లెక్కన ఉంటుందా, చెట్లు లెక్కన, టన్నుల లెక్కన?
ఎకరా లెక్క అండి.
ఎకరానికి ఎకరాల లెక్కన. అంటే మీకు వెయిట్ ఎంత వచ్చినా మీకు సంబంధం ఉండదు ఇక.
సంబంధం ఉంది.
అంటే ఒక టన్ను కోసినా, అర టన్ను కోసినా, కింటాలు కోసినా ఎంత తీసుకుంటున్నారు ఎకరానికి?
ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మనకు సంబంధం ఉందండి.
ఎంత తీసుకుంటున్నారు?
అంటే కోసి లోడు తీసి కమ్మలు తీసేలా కాయలు ఏరుకునేలాగా 30,000 అండి, 3 ఎకరాలన్నర.
ఈ 3 ఎకరాలన్నర కలిపి 30,000 రూపాయలకి కాంట్రాక్ట్ మాట్లాడుకున్నారు.
30,000. అవునండి.
అంటే మీరే చెట్టు ఎక్కి గెల్ల కోసుకుని
అన్నీ మాయేనండి.
ఏరుకుని అదిగో అలాగా ట్రాక్టర్ మీద లోడ్ చేసేస్తారు.
కమ్మ తీసుకుంటాం, కమ్మ తీసుకుంటాం, కాయలు ఏరుకుంటాం,
కమ్మ తీయటం కూడా మీదే కార్యక్రమం.
అన్నీ మాయండి.
కమ్మలు క్లీన్ చేయాలి, ఈ కమ్మలన్నీ కూడా ఇలాగా తోటల్లో లైన్గా పెట్టుకోవటం, ఈ పనులన్నీ మీరే చేస్తారు.
కమ్మ పోగొట్టుకుంటాం, అన్నీ మేము చేస్తాం.
ఎంత ఎకరానికి? మొత్తం 3 ఎకరాలన్నర కలిపి 30,000 రూపాయలు.
30,000 రూపాయలు.
ఓకే, అంటే ఎకరం ఎంత పడింది?
అంటే ఎకరానికి 10,000 అండి. ఇంకా అర ఎకరానికి లెక్క ఉంది కానీ ఎకరానికి 10,000.
అదేలే, ఎకరానికి 10,000, అదే 3 8,000 అలా పడింది, 8,000 చిల్లర అలా పడింది. అయితే ఈ పని ఎంతకాలం బట్టి చేస్తున్నారు మీరు?
నేనంటే అండి 22 సంవత్సరాలు బట్టి.
22 సంవత్సరాలు బట్టి. మొత్తం ఇలా ఎన్ని ఎకరాలు చేస్తారు?
మొత్తం అలాగా 50 ఉందండి.
50 ఎకరాలు చేస్తున్నాం. అంటే ఎకరానికి సుమారుగా 8,000 10,000, ఎకరానికి 10,000.
అంటే మా ఒక రైతుకి ఎక్కువ ఉంటుందండి, ఒక తక్కువగా ఉంటుంది. ఏంటంటే మనకు అందుబాటులో మనుషులకేమో ఒక రూపాయి తక్కువ, బయట అయితే రూపాయి ఎక్కువ.
పేమెంట్ ఒక చోట ఎక్కువ తక్కువలు ఉంటాయి. ఓకేలే, యావరేజ్ ఎకరానికి 8,000 వస్తుందా మీకు?
7,000 లెక్క వేసుకోండి.
7,000 అయితే 50 ఎకరాలు చేస్తున్నాం మీరు, అంతే కదా?
50 ఎకరాలు అంతేనండి.
నువ్వైతే 50 ఎకరాలు చేస్తున్నావు. 50 ఎకరాలు ఇలాగ కాంట్రాక్ట్ ఒప్పుకున్నావు ఒక్కడవే.
అవునండి. ఒక్కనేనండి.
అయితే నువ్వు ఒక్కడే చేయాలంటే మళ్ళీ కూలీలు కూడా పెట్టుకుంటావు నువ్వు.
ఎప్పుడన్నా కాయలు రాలినప్పుడు మనిషి ఇద్దరు ఆడవాళ్ళని పెట్టుకుంటామండి.
ఓకే,
తెరుపు తీసినప్పుడు నా జతకు మనుషులు లేకపోతే నేనే చేసుకుంటాను.
మొత్తం ఎంత కష్టపడి నువ్వు ఒక్కడవే ఈ పని చేసుకుంటున్నావు.
ఒక్కనే అండి. మనుషులు కూలీని పెట్టనండి. ఏదో కాయలు రాలినప్పుడు ఒక ఇద్దరు ఆడవాళ్ళని రమ్మని.
నీకు ఈ పనిలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? సౌకర్యంగా ఉందా?
ఓ ఇబ్బంది ఏమి లేదండి, అంతా నాకు బాగుంది.
ఏం లేదు, అంతా బాగానే ఉందా? కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కరెంట్ దిగులు కాడ గట్రా.
అవునండి. కరెంటు కూడా మట్టుకి అలాగ ఎడాపడి వదిలేయాలండి.
మా కుటుంబ పరంగా ఆర్థికంగా ఇబ్బందులు ఏమీ లేవు కదా?
లేదండి. రైతు మన వచ్చి దగ్గర నుంచి కోపించుకోవాలి లైన్ కాడ ఎల్టీ తీసుకుని.
ఓకే, ఇలాగ ఈ పని చేస్తున్నావు కదా, కుటుంబం బాగానే ఉందా? అభివృద్ధిలోకి వస్తుందా?
ప్రస్తుతానికి అంతా బాగుందండి.
ఓకే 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 అండి. చూస్తున్నారు కదా, ఈయన అయితే ఇలాగా ఈ పామాయిల్ చెట్ల కాంట్రాక్ట్ తీసుకుని ఇలాగా ఈ పని ద్వారా అయితే ఈయన ఉపాధి పొందుతున్నాడండి, ఈ వ్యవసాయ కార్మికుడు. ఈ ఇలాగా కష్టపడి పని చేసుకునే వాళ్ళకైతే ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదండి. శుభ్రంగా వాళ్ళు కష్టపడి పని చేసుకుంటే మాత్రం ఆర్థికంగా కూడా వాళ్ళకే కుటుంబం బాగానే ఉంటుందని నేను చెప్తున్నాడు. ఓకే అండి, బాయ్ అండి.